నమస్కారం నిన్నటి రోజున రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి విఆర్ఎస్ టిఆర్ఎస్ నాయకుడు జిల్లా నాయకత్వం అధికారం కోల్పోయిన మత్తులో విచక్షణ కోల్పోయి స్థానిక నేత సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు వెనుకకు తీసుకోవాలని బేజరత్తుగా వెనుకకు తీసుకోవాలని చెప్పి ప్రజల సమక్షంలో పత్రికా ముఖంగా క్షమాపణలు చెప్పాలని చెప్పి తంగలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ వేదిక ద్వారా మేము వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఏదైతే తోట ఆగాయనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడో ఆ కొనసాగుతున్న క్రమంలో అధికారం వచ్చిన తర్వాత తన అధికార మత్తులో విచక్షణ కోల్పోయి ఎన్నో కార్యక్రమాలు ఒక ఆగంతకుడి మాదిరిగా ఆగాయనే వ్యక్తి నీచమైన కార్యాలు చేసిన వ్యక్తిగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో అందరికి తెలిసిన విషయమే ఈరోజు తనేదో మేము ఈ ప్రాంత ప్రజలకు మంచి చేసినాం ఈ ప్రాంత ప్రజలను ఆదుకున్నామని చెప్పి తను చెప్పడం నిష్టారీతిన నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం ఆయన విచక్షణకు వదిలేస్తూ ఉన్నాం తోట ఆగా వ్యక్తి వ్యక్తిగారి గతంలో కూడా చెప్పడం జరిగింది మీ దగ్గర మీకు ఎంత తీట ఉన్నా అది మీ దగ్గరనే పెట్టుకోవాలి విచక్షణ కోల్పోయి ఎదుటి వాళ్ళ మీద తప్పుడు కూతలు కూస్తే నాలుగే తీరేస్తామని చెప్పి సందర్భంగా ఎదిలేస్తా మీకు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఐదు సార్లు ప్రజల మన్నలతోని పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా సమస్యల పట్ల అవగాహనతోని ఈ ప్రాంత వ్యక్తిగా మానేరు పరివాహక ప్రాంతంలో నీరు అయిన వ్యక్తిగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రజా సమస్యల పట్ల రైతులకు పట్ల సిరిసిల్ల పట్టణ పద్మశాలీల పట్ల అంకిత భావంతో చిత్తశుద్ధితో అందరినీ కలుపుకోకుండా ఈ నియోజకవర్గంలో తన శక్తి శక్తిమేర పనిచేయడం జరుగుతూ ఉంది అధికారం కోల్పోయిన మత్తులో ఏం మాట్లాడుతున్నారో మీకే సోయి లేకుండా ఈరోజు కేకే మహేందర్ రెడ్డి గారి పైన తప్పుడు కూర్ తప్పుడు కూలు కూస్తూ ఉన్నారు తోట ఆగా పెట్టి గతం మర్చిపోయి గతంలో మీ రాజకీయ ప్రస్థానం ఏ స్థాయి నుండి ఏ స్థాయికి మొదలైందనేది మీరు గుర్తెరగాలి ఆ రోజు కేకే మహేందర్ రెడ్డి గారు మీకు చేయూతని ఇవ్వకపోతే ఈరోజు ఈ స్థాయిలో సిరిసిల్ల పట్టణంలో కబ్జా చేసి కట్టుకున్న తెలంగాణ భవన్లో మీరు ప్రెస్ మాట్లాడే వ్యక్తి కాకపో కబర్దార్ అని చెప్పి చెప్తా ఉన్నాం ఎందుకంటే ఏదైతే మీరు పద్మశాలీల పేరు మీద పద్మశాలీలకు అంకిత భావంతో చిత్తశుద్ధితోని వారికి పని చేసినాం వాళ్ళు అభివృద్ధి కోరుకున్నామని చెప్పిరో అయ్యా గారు అలాగే ఏదైతే టెక్స్టైల్ రంగం ముందుకు దూసుకుపోతుందని చెప్పిన వ్యక్తి టెక్స్టైల్ రంగానికి కార్పొరేషన్ కు రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా ఉండి ఆ ప్రా ఆ సమయం నుండే ఇప్పటి వరకు చేనేత రంగం ఎంత కుంటుపడిందో ఎంత దరిద్రపు న్యూ చైర్మన్ అయిన తర్వాత ఎంత దరిద్ర స్థాయికి దిగజారిందో అనేది గూడూరు ప్రవీణ్ గారు అనే వ్యక్తి కూడా ఆలోచన చేసుకోవాలి ముఖ్యంగా సిరిసిల్ల చేనేత రంగం వస్త్ర వ్యాపార రంగం రెండు వేల నాలుగులో తెలంగాణ ప్రభుత్వం లేకుండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎన్నో ఆత్మహత్యలు జరిగినాయి ఇక్కడ వస్త్ర వ్యాపార నిర్వీర్యం చేస్తూ పాలన కొనసాగించే ఉండే దాని మీద పోరాటాలు చేసినాం దాని మీదనే ఇక్కడ మనగడ కొనసాగుతుందని చెప్పి ఈ ప్రాంత నాయకులందరూ ఆ రోజు కొట్లాడడం జరిగింది దాన్ని మర్చిపోయినట్టున్నారు ఆ కాలంలో మీరు టీడీపీ నుండే ఎంపీటీసీగా మీ ప్రస్థానం మొదలైంది దర్జీ వ్యాపారం నుండి బట్టలు కుట్టుకునే స్థాయి నుండి ఒక ఎంపీటీసీగా రాజకీయ ప్రస్థానం మొదలై ఈరోజు తప్పుడు కూటలు కూసేదాకా వచ్చింది అంటే టీడీపీ ప్రభుత్వంలో చేదేత రంగం ఎంత కుంటుపడిందో ఇది నిన్న ఎవరైతే మీరు ప్రెస్ మీట్లో కూర్చుండి పాత్రిక సమావేశం ఏర్పాటు చేసి మీరు మాట్లాడిరో ఆ మాట్లాడిన దాంట్లో ఒక ఆగయ్య మినహా ఆగయతో సహా అందరూ టీడీపీ నుండి వచ్చిన వారిని గుర్తు చేసుకోవాలి మీకు ఏమాత్రం తెలంగాణ ఆవశ్యకత మీద తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద మీకు చిత్తశుద్ధు లేదు కనీసం మీకు కనీసం ఈ ప్రాంత ప్రజల మీద సోయి కూడా లేకుండే ఆ పరిస్థితి నుండి ఈ ప్రాంతం నిర్వీర్యమవుతుందని చెప్పి కాలక్రమంలో గౌరవనీయులు స్వర్గసులైన రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంత ప్రజలకు ముఖ్యంగా సిరిసిల్ల పద్మశాలి ప్రాంత ప్రజలకు అభివృద్ధిలో వెనుకబడిపోయారు ప్రపంచ వ్యాప్తం వ్యాప్తంగా గుర్తింపు ఉన్న ఒక రంగాన్ని నడిపిస్తున్న సంస్థ టీడీపీ ప్రభుత్వంలో గుంటుపడిపోతుందని చెప్పి గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలకు చేయూతనిస్తూ చేనేత పద్మశాలి బతుకులు అభివృద్ధి కావాలని చెప్పి ఆ సమయంలో ఎవరైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారో వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం ద్వారా ఒక లక్ష యాభై వేల రూపాయలు వాళ్లకు నష్టపరిహారం కింద వాళ్ళకి ఎక్స్ప్లేసే ప్రకటించి ఇవ్వడం జరిగింది అది మర్చిపోయినట్టున్నారు అలాగే సిరిసిల్లా ప్రాంత పద్మశాలీలో ఆకలి చావులు తీర్చాలంటే ప్రతి కుటుంబానికి కొంత ప్రభుత్వం ఆసరగా ఉండాలని చెప్పి ముప్పై ఐదు కిలోల రేషన్ బియ్యం అంత్యోదయ కార్డు ద్వారా ప్రతి కుటుంబానికి ఇచ్చిన సందర్భం అలాగే పద్మశాలీ మహిళలకు మహిళా సంఘాల ద్వారా ప్రతి ఒక్క మహిళకు యాభై వేల రూపాయలు వాళ్ళు లోన్ అడిగిన వెంటనే ఇచ్చే ఏర్పాటు సదుపాయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ కల్పించిన విజయాన్ని మర్చిపోయారు కాలక్రమంలో తెలంగాణ ఏర్పాటైన తర్వాత అప్పుడే ఈ ప్రాంతానికి నిజమైన దరిద్రం దాపురించింది ఎందుకంటే ఈ ప్రాంతానికి ఈ ప్రాంత వాస్తవుడి రాకపోయినా ఉద్యమంతో సంబంధం లేకపోయినా ఆ వ్యక్తి కేవలం కేసీఆర్ గారి కొడుకు రావడం వల్లనే ఉద్యమం నీరు భావనతోనే కొంతమంది ఉద్యమకారులు ఆనాడు ఉద్యమ నాయకుని కొడుకుగా కేటీఆర్ గారిని ఆదరించడం జరిగింది కేటీఆర్ వచ్చిన సందర్భంలో ఆయనకి ఈ ప్రాంతంలో కనీసం అవగాహన కూడా లేకుండే పద్మశాలిన ప్రస్థానం గురించి తెలియకపోయి ఉండే ఎంతో మంది కార్మికులు ఉన్నారో తెలియకపోయిండే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో చేనేత రంగానికి చేయూతనివ్వాలని చెప్పి వాళ్ళందరికీ ఆ సమయంలో ముప్పై ఆరు వేల సాంఛ్యాలు ఈ ప్రాంతంలో నడుస్తే వారందరికీ పాలిస్టర్ కాటన్ బట్ట ద్వారా సుమారు నెలకు ఒక ప్రతి కార్మికుడు ఎనిమిది వేల నుండి సుమారు పన్నెండు వేల రూపాయలు సంపాదించుకునే సందర్భం ఉండే ఈరోజు తెలంగాణ ఏర్పాటు అయ్యాక తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కేసీఆర్ గారి ప్రభుత్వం చేసిన నీచ ఆలోచన కేవలం కమిషన్ల కకృతి కోసం వాళ్ళ కుటుంబ ధనదాహం కోసం ఈ ప్రాంత పద్మచారిని నిర్వీర్యం చేసిన సందర్భం మీకు తెలవదా ఎందుకు తెలవదా అని అడుగుతున్నామంటే ఇది కూడా గుర్తుంచుకోండి ఆ కమిషన్లలో ఆ ధన దాహంలో మీరు కూడా ఒక భాగం కాదా అని అడుగుతా ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి హయాంలో ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల సాంఛాలు ఉంటే ప్రస్తుతానికి సిరిసిల్లలో పదివేల సాంచాలు కూడా లేదు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కనే ఉన్న టెక్స్టైల్ పార్కును వరంగల్కు తరలించిన సందర్భం ఉండే కనీసం అప్పుడు కూడా విచక్షణ కోల్పోయి అడ్డుకునే స్థాయి లేకుండే అడిగే దమ్ము లేకుండే మీ నాయకుడిని ఇక్కడ ఉన్న గుటా ఉట్టిన ఇనుప ఇల్పసామానంగా అమ్ముకునే రోజులుండే దాన్ని అడగలేదు పైపెచ్చుగా రోజు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇన్నిటికీ కారణం అని చెప్పి మీ పబ్బంగా కట్టుకోవడం చూస్తూ ఉంటే ఎంత నీచ స్థాయికి దిగజారి ఉన్నామని అర్థం చేసుకోవాలి టెక్స్టైల్ రాష్ట్ర మాజీ చైర్మన్ గారు జౌలు శాత కోడు ప్రవీణ్ గారు ఆయన అధ్యక్షుడు కొన్ని రోజులు చేసినప్పటికీ కూడా ఆయన అధ్యక్షుడైన తర్వాత సిరిసిల్ల ప్రాంత పద్మశాలీలు కావచ్చు ఆసాములు కావచ్చు సేట్లు కావచ్చు మీ గురించి ఎన్ని కథనాలు సోషల్ మీడియా ద్వారా పత్రిక ద్వారా ఎంత మాట్లాడిరు పత్రికా మిత్రులు కూడా కొంతమంది మీ గురించి సోషల్ మీడియాలో ఏం పెట్టారు అనేది మీ ఆయనకు తెలుసు ఎంగిలి చేతును కూడా కాగిని కొట్టలేదు ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలను ఏ రోజు కూడా పోయి పరమాయించిన పాపానవ్వలేదు ఇక తోటాకాయ గారి విషయానికి వస్తే ప్రభుత్వ భూములు కావచ్చు ప్రభుత్వం ద్వారా ఇచ్చే సబ్సిడీ కావచ్చు అలాగే పోతే తను అధికారంలో ఉన్నప్పుడు జెడ్పీటీసీగా చేసినప్పుడు ఎంపీటీసీగా చేసినప్పుడు చేసిన క్రమంలో కావచ్చు ఆయనకు పూర్తిగా దళితులు అంటే ఏవగింపు లేకుండా చిన్న చూపు చూసుకుంటా కూతు మాట్లాడే సందర్భం ఉండే రోజు నీ నీచ మాటలు నీచ నీ నీచ సంస్కృతి ఈ సమాజానికి నిలవదా మీరేదో మళ్ళొకసారి కేటీఆర్ గారి దగ్గరనో కేసీఆర్ గారి దగ్గరనో లేకపోతే ఇంకా బాగా దొంగదారిని సంపాదించుకుంటున్న దగ్గరనో మీ మెప్పు పొందడానికి కేకే మహేందర్ రెడ్డి మీద తప్పుడు కూతలు కూస్తే ఇది జనమంతా నిన్ను అసహించుకుంటారు ఏ రకంగా ఇక్కడ కేటీ రామారావు గారు గెలిచిదో ఈ సభ్య సమాజానికి తెలుసు ఈడ మీరు గొప్పలకు పోయేది ఏం లేదు ఇంకా ముఖ్యంగా అభివృద్ధి అభివృద్ధి అని మీరు చెప్తా ఉన్నారు ఆ అభివృద్ధి ఏదో కేటీఆర్ గారు స్వయంగా తన సొంత ఆలోచన శక్తితో వచ్చింది కాదు తను చేసింది కాదు ఎందుకంటే ఈ ప్రాంతంలో కేవలమైన ఒక సాధన సభ్యుడిగా మాత్రమే తిరుగుతూ ఉండే ఇక్కడ ఉన్న ప్రాంత సమస్యల మీద అవగాహన లేకుండే కేవలం ఏదైతే జిల్లా ఏర్పాటు అయిందో జిల్లా ఏర్పాటు కూడా ఉద్యమకారుల ఫలితం అది ఉద్యమకారుల ఉద్యమ ఫలితంగానే జిల్లా ఏర్పాటైంది జిల్లా ఉద్యమం ద్వారా వచ్చిందన్న విషయం అది కేసీఆర్ గారికి తెలుసు ఇక్కడ ఉన్నది ప్రాంత ప్రజలకు తెలుసు ఎందుకంటే జిల్లా రావడం వల్లనే జిల్లా కావలసిన హంగులన్నీ ఇక్కడ రావడం జరిగింది ఇలా కేటీఆర్ గారి గొప్ప ఏం లేదు ఇకపోతే ఇదంతా మెడికల్ కాలేజీ కావచ్చు ఇంజనీరింగ్ కాలేజీ కావచ్చు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రతి ఒక్క ఉద్యమకారుడు నడుము బిగించి వారు ఉద్యమం చేస్తేనే ఈ ప్రాంతం ఈ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేది చెప్పి మీరు మర్చిపోవద్దు కావచ్చు మీరు అక్కడక్కడ రోడ్లు కొన్ని పనికి మాలిన చెట్లు పెట్టి మినిపించు కానీ ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ప్రతిపక్షంలో ఉండి కూడా ఆ రోజు మేము ప్రతి ఈ ఈరోజు అధికారంలోకి వచ్చినామని చెప్పి అహం లేకుండా తప్పుడు మార్గాలే కాకుండా గతంలో మీరు అభివృద్ధి పేరు మీద చేసిన దోపిడీని ఎందుకు ప్రకటించలేకపోయారు ఉదాహరణ చెప్పుకుంటే సుమారు వీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఇసుకను హైదరాబాద్కు చైనాకు రష్యాకు తరలించిన సందర్భాన్ని మర్చిపోయిరా అలాగే ఇదే ఇసుకను ఎందుకు తరలిస్తున్నావు మా ప్రకృతి సహజమైన వనరులను తరలించకపోతున్నారు దోపిడీ కురైందని అడిగితే దళిత సోదరును కొట్టించిన విషయం మర్చిపోయిరా కంటిన్యూ ప్రయోగించి అలాగే ఈ చెట్ల మీద ఒకరోజు రోజు టాప్ కోసం ఒకరోజు మెప్పు కోసం కేసీఆర్ కానువైంది కేసీఆర్ గారు మీటింగ్ వస్తున్నారని చెప్పి సుమారు కోటి రూపాయల చెట్లు రోడ్డుకి ఇరవై పెట్టి ప్రజాదయాన్ని ఉదయం చేసింది ఓ లేదా పై పైపెచ్గా మీరు అధికారంలో ఉన్నప్పుడు తోట ఆగారు కావచ్చు వాళ్ళకి సంబంధించిన నాయకులు జిల్లా స్థాయి నాయకులు కావచ్చు సబ్సిడీ డాక్టర్ల మీద వికలాంగులకు ఇచ్చే వెహికళ్ల మీద ప్రభుత్వం ద్వారా ఇచ్చే భూముల మీద అలాగే పోతే పద్మచారీలకు సంబంధించి ఇచ్చే సబ్సిడీలు యాన్ సబ్సిడీ కావచ్చు మీద వాటి మీద మీరు ఎన్ని లక్షల రూపాయలు లంచాలు తీసుకున్నారో ఎన్ని కమిషన్లు తీసుకున్నారో ఈ ప్రాంత ప్రజలకు తెలియాలనుకుంటున్నారా బేజరత్గా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మార్పు కోరుకున్నారు ప్రజలు మార్పుకోవడం వల్లనే మీరు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి మీరు అవగాహన చేసుకోవాలి ఏదైతే पद्मशालीला पत्र मी शिधी